అందరికీ నమస్తే అండి. ఇవాళ నేనైతే కళంకం చీరలు అయితే తీసుకున్నా. సింపుల్గా ఉంటాయని, రోజు వారికి అయితే బాగుంటాయని, రోజు కట్టుకోవడానికి అయితే బాగుంటాయండి. ఇవైతే ఎక్కడికైనా పోయినా కూడా బాగానే ఉంటాయి. నాకైతే బాగానే నచ్చినాయి. ఇవైతే నేనైతే ఇంతవరకు ఓపెనింగ్ చేయలేదు, చేస్తున్నా చూడండి ముందు. చాలా మెత్తగా ఉందండి క్లాత్ అయితే. ఇంటికాడ అమ్మాయి అమ్మిద్ది, బాగా మంచి కలెక్షన్ వచ్చింది. పండగల సీజన్ అండి, అందుకోసమే మంచిగా తెచ్చింది. అందులో మా ఇళ్ళ కాడ ప్రతిష్ట కూడా ఉంది, అందుకోసమే మంచి మంచిగా తెచ్చింది. ఇదిగోండి, ఇదైతే పళ్ళు. ఇది మొత్తం అయితే చీర అయితే ఇలా వచ్చింది. ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవైతే చీరలు అయితే సూపర్గా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. ఇదైతే బ్లౌజ్ అండి, మన ఇష్టం బ్లౌజ్ కుట్టుకోవచ్చు, లేకపోతే వేరేగానే బాగుంటాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? బాయ్. మొత్తానికి అయితే చీర అయితే కట్టుకున్నా అండి. నేనైతే వేరే బ్లౌజ్ చేసుకొని మ్యాచ్ అయిందని. కలంకారీ చీరలు చాలా బాగుందండి, మెత్తగా ఉన్నాయి చీరలు అయితే. నాకైతే బాగా నచ్చింది, అందుకోసమే ఫుల్ వీడియో తీశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.